IT దాడులు జరిగినట్టు ఒక ప్రాంక్ వీడియో, అంత అవసరమే ఉందన్న రాకేష్ అన్నకి?
అదే దానికి వస్తానండి. ఇది మేము స్టార్ట్ చేసింది కాదండి. ఈ ఫేక్ న్యూస్లు అనేది, ఇలాగ బినామీ డబ్బులు, KCR గారి డబ్బులు అనేది ఎవరు స్టార్ట్ చేశారు?
అవును.
వాళ్ళు స్టార్ట్ చేశారు కాబట్టి వాళ్ళు గట్టి ఆన్సర్ ఇవ్వాలని చెప్పేసి చేసిన ఒక ప్రాంక్ వీడియో అది. అది కూడా మేము అంతటి మేము డిసైడ్ చేసింది కాదండి. మేము లీగల్గా IT కమిషనర్తో మాట్లాడేసి ఆయన పర్మిషన్ తీసుకొని, సార్ ఇలా చేస్తున్నామని చెప్పి ఆయన పర్మిషన్ తీసుకొని చేసాము. కింద మెన్షన్ చేసాం కూడా, మీరు ఆ లింక్లో చూస్తే ఫర్ ప్రమోషనల్ పర్పస్ అని కూడా మేము దాంట్లో మెన్షన్ చేసాం.
సినిమా ప్రమోషన్ పర్పస్.
అవును అవును, అంతేగాని ఎవరిని రాకేష్దే.
ఈ థాట్ ఎవరిదన్నా మీదా రాకేష్ అన్న? అన్న ఇదంతా ఈ ఈ ప్రమోట్ చేసాడు, కేసీఆర్ డప్పు కొట్టిర్రు, ఇదంతా ఓకే. మీకు ఆడియో లాంచ్లా అంటే ఇది జెన్యున్గా ఎందుకు అనిపిస్తుంది జనాలకు అంటున్నా, వాళ్ళ తప్పు కూడా లేదు. అంటే మొత్తం ఎవరైతే ktr గారు కావచ్చు, ktr గారు వచ్చారన్న, harish rao గారు వచ్చారు.
harish rao గారు వచ్చారు.
అంటే హరీష్ అన్న పెద్దగా రాడు ఎక్కడికి, లిటరల్గా ఎక్కడికి ఆయన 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 ప్రపంచం అంతా సిద్దిపేట, రారు ఇక్కడికి.
అవును అవును అవును.
వీళ్ళందరూ వచ్చేసరికి ఏమైపోయిందంటే ఫస్ట్ నుంచి కూడా ఇంకోటి, మేము షార్ట్ కట్లో పెట్టినాం పేరు కేసీఆర్ అన్నది వేరే పేరు అనుకున్నాము, ఇట్లా షార్ట్ కట్లో కుదిరింది. ఇవన్నీ ఏమైపోయిందంటే అబ్బా జనాలను బురిడి కొడుతున్నారా అనేది ఒక ఫీలింగ్ వచ్చింది.
ఓకే.
అంటే ఎవరికైనా అనిపిస్తుంది, అంటే అంత అవసరం లేదు కదా, అంటే షార్ట్ కట్లో మాకు కేసీఆర్ అని వచ్చింది కాబట్టి అట్లా పెట్టినాం, స్టోరీ అంతా అదే ఉన్నప్పుడు కేసీఆర్ అని.
ఏం లేదు సార్, ఇప్పుడు సినిమా అంటేనే మేము నార్మల్గా రాకేష్ అనే అతను ఒక యాక్టర్, ఒక హీరో అని చెప్పి ఒక సినిమా తీసుంటే కనుక అది సినిమా ఫినిష్ అయ్యేది కాదు, రిలీజ్ అయ్యేది కాదు, ఎవరు కొనేవాళ్ళు కాదు. సో ఏదో ఒక పవర్ ఉండాలి, ఏదో ఒక శక్తి ఉండాలి అనుకొని డిస్కస్ చేస్తున్నప్పుడు ఎందుకు ఇలా తీయకూడదు, ఫ్యాన్ బాయ్ అని ఒక సినిమా వచ్చింది.
మీ మీ స్వార్థం కోసం పెట్టుకున్నదే కన్నా కేసీఆర్ అనే పేరు.
ఆ స్వార్థం అంటే అండి, అనుకున్న కథ అలాంటిది. ఇలాగా నార్మల్గా కథని తీయాలి మనం. ఒక షారుఖ్ ఖాన్ గారి సినిమా ఒకటి వచ్చింది బాలీవుడ్లో, అలాగా యాక్టర్స్కి, క్రికెటర్స్కి వాళ్ళకే ఉంటారు ఆ ఫ్యాన్స్. కేసీఆర్ గారికి ఒక ఫ్యాన్ ఉండి ఆ కుర్రాడు చిన్నప్పటి నుంచి ఆయన చెప్పిన మాటలకి ఇన్స్పైర్ అయ్యి రేపు ఆడు పెద్దోడు అయిన తర్వాత,
నిజంగా కే రాకేష్ అన్న ఇన్స్పిరేస్ అయ్యే ఇన్స్పిరేస్ అయ్యే తీసిండన్న ఇది కదా, వాస్తవమా ఇది?
అవును అవునండి, ఇది వాస్తవంగా అనుకుని చేసింది ఇది.
అంటే ఇది కొత్తగా మన TELANGANAలో తీసింది ఏం లేదు, ఆంధ్రాలో కూడా ఆల్రెడీ తీసినట్టున్నారు పొలిటికల్ రాజకీయ నాయకుల మీద
ఏది అంటే ఆంధ్రాలో తీసిన రాజకీయ అది రాజకీయ ఇప్పుడు అది ఎలా ఉందంటే అండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు తిడుతూ సినిమా చేశారు, టీడీపీ వాళ్ళు వాళ్ళని తిడుతూ సినిమా చేశారు.
బయోపిక్ లాగా ఉంది అది.
ఇది వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నట్టు ఉంది తప్పితే అండి, సినిమా ఆడియన్స్ కోసం జనాల కోసం తీసిన సినిమాలు లేదు. దీంట్లో మీరు చూస్తే
మరి ఆ ఆ మాటకు వస్తే మీరు చేసింది కూడా అదే కదన్నా.
దీంట్లో మేము మేము చెప్పింది ఏంటంటే అండి, ఒక లీడర్ చేసిన మంచి పనులు చూపించామని తప్పితే మాకు అతను ఏం చేశాడు ఇతను ఏం చేశాడు అని వేరే వాళ్ళని టార్గెట్ చేయలేదు. ఆ సినిమాలు వేరు, ఈ సినిమా వేరు. మీరు చూడండి, రివ్యూస్ చూడండి.
ఏమో టార్గెట్ చేసి మళ్ళీ గెలిచారు కాబట్టి తాట తీయగలని భయానికి తీసేసి ఇట్లా కూడా వస్తున్నాయి అన్న బయట.
సార్ సి సి sir
మేబీ మేబీ మీరు చేయకపోవచ్చు, మీరు సెన్సార్ చూడమన్నారు కాబట్టి అంత లిటరల్గా అబద్ధాలు ఆడాల్సిన అవసరం మీకు లేదు.
అవును సార్, లిటరల్గా ఈ సినిమా ఆడడానికి కారణాలు బోల్డ్ ఉన్నాయి. ఇది ఓన్లీ TELANGANA ప్రజలు, టీఆర్ఎస్ వాళ్ళు మాత్రమే చూడాల్సిన సినిమా కాదు.
అవును
ఇది కాంగ్రెస్ వాళ్ళు కూడా సినిమా చూశారు కాబట్టి ఇన్ని కలెక్షన్స్ వచ్చినాయి. ఎందుకంటే వాళ్ళకి డౌట్ ఉంది కదా, KCR అని పేరు పెట్టారంటే కనుక మనల్ని తిట్టుంటారు అని చూసుంటారు కదా.
అవును, ఏం చేశారో చూద్దాం. అవును, ఎక్కడ ఎక్కడ కాంగ్రెస్ పార్టీని కించపరిచినట్టు లేదన్న మీ సినిమా?
లేకపోతే ఎందుకు ఎందుకు అంత కలెక్షన్స్ రావాలి? ఇంత ఎక్కడా లేదండి. ఎక్కడా ఏ పార్టీ గురించి మేము మాట్లాడింది లేదు, ఏ లీడర్ గురించి మాట్లాడింది లేదు. ఇది ఫస్ట్ నుంచి చెప్తున్నాం, అభిమాని కదా, ఒక ఇన్స్పిరేషన్ అయిన కదా, ఆయన చూసి అడ్మైర్ అయ్యి ఇన్స్పైర్ ఇన్స్పైర్ అయిన కదా.
సూపర్.
ఇన్నిన్ని ప్రాబ్లమ్స్ చూసిన కుర్రాడు పెద్దోడు అయిన తర్వాత ఓహో ఈయన లీడర్ అయిన తర్వాత డెవలప్మెంట్ ఉంది అని ఆయన కలవడానికి వచ్చి ఒక ఊరు సమస్య సార్, మా ఊరు సమస్య సార్ ఇదని చెప్పేసి వీళ్ళు కలిస్తే ఆ పెద్ద ఆయన వచ్చాడా, అతను కలిశాడా లేదు మన సినిమాలో చూపించాం.
ఓకే,
చాలా పాజిటివ్ రీ కాదండి, లేదండి, రియల్ స్టోరీ కాదు అది జరిగిందండి.
ఇది రియల్ స్టోరీ అన్న? రియల్గా వెళ్ళి జరిగిందా ఇట్లా? అంటే
ఎక్కడన్నా పాసిబిలిటీ ఉందా ఒక సీఎం KCR కలవాలంటే కనుక?
మరి పాసిబిలిటీ లేనిది ఒక ఫ్యాన్ సినిమా మీరు అట్లే అంటే పాజిటివ్ చేయాలన్న ఇంటెన్షన్తో చేసిందే కదన్నా?
అవును అవును, ఇంటెన్షన్ అంటే అండి సినిమా అనేది ఏంటి సార్, ఒక రూపం అంతే, ఒక కల్పితమే కదా.
అంతే. అవును.
ఇలా మేము అనుకున్న కల్పితమే ఈ సినిమా తప్పితే ఎక్కడ. బట్ దాంట్లో ఏంటంటే ఈ ట్వంటీ టూలో జరిగిన కథ కాబట్టి అప్పుడు సీఎం ఆయన కాబట్టి అప్పుడు జరిగిన డెవలప్మెంట్స్ చూపించాము, హైదరాబాద్లో జరిగిన డెవలప్మెంట్స్ చూపించాము. హైదరాబాద్లో ఎన్ని ఎన్ని జరిగినాయి హైదరాబాద్లో, అంబేద్కర్ విగ్రహం పెట్టారు, సచివాలయం కట్టారు, అలా చూపించాము.
అవును, అన్నీ చేశారన్న.
అలాగే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చూసుకుంటే ఇది ఇండియా కాదు, ఎక్కడో అమెరికాలో ఉందని చెప్పేసి మేము చెప్పడం కాదు, సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఒకసారి హైదరాబాద్కి వచ్చినప్పుడు చెప్పిన మాటలు అలాంటివి చూపించాము.
అవునవును, హైటెక్ సిటీ సంథింగ్.
హైదరాబాద్ గొప్పతనాన్ని చూపించాము.
ఓకే
అంతే తప్పితే వేరే ఏది ఆయన చేయింది ఏం చూపించలేము కదండి.
ఓకే, బాగుందన్న, మీరు చాలా మంచిగా మాట్లాడారు, బాగుంది. ఎందుకంటే మీరు చెప్పే విధానం బాగుంది. అంటే నేనేమంటున్నానంటే మీరు మీరు అంటే డెవలప్ చేసిండు అంతవరకు బా ఓకే. ఇదే సినిమాలో ఇప్పుడు అంటే ఓపెన్గా ఏదేదైతే టూ థౌజండ్ టూ నుంచి ఉందో అదే చూపించినాను మీరు అన్నారు కాబట్టి I agree. Okay, two thousand టూలో కవిత గారికి, KCR గారికి, ఎవరైతే ktr గారికి అండ్ harish rao గారికి వీళ్ళ ఆస్తులు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి ఎంత పెరిగినాయి ఇది కూడా చూపించిరా అన్న?
లేదండి, దీంట్లో మేము చెప్పేది అదేనండి. యాక్చువల్లీ దీంట్లో మేము KCR గారు అభిమాని కథ చెప్పాను తప్పితే KCR గారి ఫ్యామిలీ ఎవరు, KCR గారి ఫ్యామిలీకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి అనేది అది వేరే టాపిక్. నిజంగా ఒక పొలిటికల్ సినిమా తీయాలి, KCR గారి గురించి తీయాలనుకున్నప్పుడు ఆయనలో ఉన్న పాజిటివ్స్, ఆయనలో నెగిటివ్స్ కూడా చూపిస్తాం కదా డెఫినెట్గా.
అవును అవును
ఇన్ ఫ్యూచర్ అలాంటి అవకాశం వస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాం.
అన్న, ఓపెన్గా చెప్పాలంటే మీరు ప్రభుత్వం వస్తుందేమో మనకు కొంచెం ప్లస్ అవుతుందన్న ఇంటెన్షన్ కూడా ఉండొచ్చు మేబీ.
మాగా
అంటే సినిమా స్టార్ట్ చేసే ముందు కథ విన్నప్పుడు మీకు బాగా అందులో ఉన్న రాకేష్ గారు చెప్పినప్పుడు, మీరు కొత్తగా సబ్జెక్ట్ విన్నప్పుడు మీరు బాగా ఎగ్జైట్ అయిన సందర్భం ఏదన్నా అందులో?
నా నేను ఎగ్జైట్ అయిన సందర్భం ఏంటంటే సార్, ఒక చిన్న కుర్రాడు ఒక సభకి వెళ్ళి, అంటే నాకు నాకు లైఫ్లో జరిగిందండి. ఒకప్పుడు నేను గుంటూరులో ఉన్నప్పుడు మా తాతయ్య గారు ఎన్టీఆర్ సభకు తీసుకెళ్లారు. కొన్ని వందల వేల మంది జనాల మధ్యలో నేను ఆ సభలో ఎన్టీఆర్ గారి స్పీచ్ విన్నాను. ఆ వయసులో ఆ స్పీచ్ విన్నప్పుడు నా చెవుల్లో చాలా రోజులు ఆయన ఆయన డైలాగ్స్ వినిపిస్తూ ఉన్నాయి. అలాగే మన సినిమాలో ఉన్న కుర్రాడు, he's just eight years nine years కుర్రాడు అంతే. వాడు స్కూల్లోంచి వెళ్ళి ఆయన ఆయన సభకి వెళ్తాడు. ఆ సభలో ఆయన మాట్లాడిన మాటలకి ఒక పక్కన ఉన్న కుర్రాడు అడుగుతాడు, నీ పేరేంట్రా అని. ఆడప్పుడు డిసైడ్ చేస్తాడు, ఆడి పేరు కేశవ చంద్ర రామావతి. యాక్చువల్గా మేరా నామ్ కేసీఆర్ అని అంటాడు. అప్పుడే అనుకున్నాను ఈ ఈ సీన్ క్లాప్స్ పడతాయి అనుకున్నాను. థియేటర్లో క్లాప్స్ విజిల్స్, మేరా నామ్ కేసీఆర్ అంటే క్లాప్స్ విజిల్స్ మామూలు పడలేదు.
అవునవును చూసినా అన్న, కొన్ని వీడియోలు చూసినా.
సో అది నాకు ఫస్ట్ నుంచి కూడా అండి, సినిమా కథ వింటున్నప్పుడే ఈ సీన్స్ క్లాప్స్ పడతాయి అనుకున్నాను.
సారీ,
ఆ సీన్స్ క్లాప్స్ పడ్డాయి. ఏ సీన్స్కి ఎమోషన్ ఫీల్ అవుతారు అనుకున్నాను, ఆ సీన్స్కి ఎమోషన్గా ఫీల్ అయ్యారు. ఎగ్జాంపుల్ అండి, అంటే బయట వాళ్ళు సినిమా వాళ్ళు చూసి ఇన్స్పైర్ అయ్యేది వేరు. harish rao గారు జనరల్ సినిమాలకు వెళ్ళరు.
వెళ్ళరు.
ఆయన ఎప్పుడూ సిద్దిపేట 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 తప్పితే, ఆ తర్వాత వస్తే హైదరాబాద్లో అప్పుడు టైంలో అసెంబ్లీకి వచ్చేవాళ్ళు తప్పితే అండి, అలాంటి సినిమాకి వెళ్ళే పర్సనే కాదు. అలాంటిది ఆయన పర్సనల్గా ఫోన్ చేసి షో వేయించుకున్నారు.
అసలు నెక్స్ట్ అదే క్వశ్చన్ ఉండే అన్న. అదే కేసీఆర్ గారికి ఇట్లా పర్సనల్గా చూసారని చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది, ఇని చూసి మీ అందరికీ కొంచెం అప్రిషియేషన్ వచ్చింది అనేది చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది నాకు.
అవునా? లేదండి, యాక్చువల్గా అది రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇప్పుడు దాకా ktr గారు చూడలేదు, కవిత గారు చూడలేదు, కేసీఆర్ గారు చూడలేదు.
అవునన్నా, నమ్మొచ్చన్నా ఈ మాట?
ఓన్లీ మమ్మల్ని అప్రిషియేట్ చేసి అప్రిషియేట్ చేసి చూసిన ఏకైక పర్సన్ harish rao గారే. మేము లిటరల్లీ వెయిట్ చేస్తూ ఉన్నాము, మా కల నిజం అవ్వాలి, కేసీఆర్ గారు చూడాలని అనుకుంటున్నాము. ఆ కేసీఆర్ గారు నిజంగా ఎప్పుడు చూస్తారని తెలీదు, ఎనీ టైం చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు దాకా
లేదన్నా, ఒక ఒక తపనలో నేనైతే ఇది నమ్మనన్నా, నేను దీనికి అగ్రి అవ్వను. ఎందుకంటే మీ సాంగ్ ఒక సాంగ్లో కూడా కేసీఆర్ గారు ఇన్వాల్వ్ అయినారంటే ఆయన ఆయన ఏమాత్రం ఇంట్రెస్ట్ లేకపోతే పోరా బాబు అన్నట్టు ఉంటుంది. ఏ ఉన్నారా డప్పులు.
అదే అండి, అది వాస్తవం. సాంగ్ ఆయన చూడడం వాస్తవం, ఈ సినిమా కథ ఆయన తెలుసు కానీ బట్ సినిమా చూడలేదు ఇంకా.
ఓకే,
బట్ చాలామంది ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారు కదండి, ఆయనతో పాటు ఉండే దేశపతి గారు సినిమా చూస్తున్నారు, harish rao గారు చూస్తున్నారు, మధుసూదన చారి గారు చూస్తున్నారు, అలాగే దేవిప్రసాద్ గారు చూస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఈ అందరు ఇన్ఫర్మేషన్
harish rao గారి దగ్గరికి మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏందన్న?
ఆయన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటంటే, TELANGANA ప్రజలు అందరు ఈ సినిమా చూడాలి, చాలా ఎమోషనల్గా సినిమా తీశారు, గొప్పగా చెప్పారు, చరిత్రకారుడి గురించి గొప్పగా చెప్పారు. ఎందుకంటే ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా కూడా ఆయన చెప్పిన మాటలన్నీ యూట్యూబ్లో ఉన్నాయి, అది మీరు కుదిరితే వేయండి. చాలా పాజిటివ్గా సినిమా గురించి చెప్పారు. మాకు నాకు కానీ రాకేష్ కానీ ఆయన చెప్పిన మాటలు ఒక ఆస్కార్ అవార్డు వచ్చినంత విలువ అండి. ఎందుకంటే ఎప్పుడు చూడని వ్యక్తి కదండి ఆయన, సినిమాలు చూడని వ్యక్తి. మేము నిజంగా బయోపిక్ తీసుకుంటే మొత్తం కంప్లీట్ KCR గారు ఉండేవాళ్ళు. సినిమా మొత్తంలో KCR గారు కనిపించేది ఓన్లీ స్టార్టింగ్లో కనిపిస్తారు, మధ్యలో ఒకసారి ఒక ఒక నిమిషం కనిపిస్తారు, ఆ తర్వాత ఓన్లీ కనిపించేది మధ్యలో ఆయన గురించి మాట్లాడని తప్పితే అండి ఆయన ఎక్కడ కనిపించరు.
విజువల్స్ వేసి హైలైట్ చేశారు.
అవును, ఆయన గురించి ఆయన చేసిన మంచి పనులు చూపించాం కాబట్టి అండి వాళ్ళందరూ ఇన్స్పైర్ అయ్యారు. ఆయనకు బాగా నచ్చింది harish rao గారికి.
ఓకే,
ఆయన చెప్పిన మాటల వల్లే, ఆయన చెప్పిన ఒక పాజిటివ్ వర్డ్స్ వల్లనే TELANGANA ప్రజలు ఈ సినిమాని నిజంగా నెత్తిపైన పెట్టుకుని ఈ సినిమాని చూశారు.
ఎన్ని కోట్లు వచ్చినాయన్న
అది ఇంకా లెక్కలు చూడలేదండి. సినిమాకి మంచి కలెక్షన్స్ వచ్చినాయి.
మినిమం అందాదా ఒక ఒక రఫ్ టా అంటే?
ఇప్పటి వరకు కోటి అరవై లక్షలు, కోటి డెబ్బై లక్షలు గ్రాస్ వచ్చిందండి.